నమస్తే, welcome to 4 Sides TV. Bulletin ముందుగా హెడ్లైన్స్. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్, డిప్యూటీ భట్టి సీఎం. నామినేషన్ పోస్టులు భర్తీ, పదవులు అంశంపై చర్చ. మహిళలకు deputy CM Bhatti good news. 20,000 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు. ఫార్మా కంపెనీ ప్రమాదంపై మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం. మృతుల కుటుంబాలకు 2 లక్షలు, క్షతగాత్రులకు 50,000 పరిహారం. రాష్ట్రంలో 8 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరును సమీక్షించేందుకు CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కతో అధిష్టానం భేటీ కానుంది. ఢిల్లీలో శుక్రవారం జరిగే ఈ భేటీలో ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ, ఇతర ఏఐసీసీ పెద్దలు పాల్గొననున్నట్లు సమాచారం. ఈ భేటీలో పాల్గొనేందుకు ఇవాళ CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఢిల్లీకి వెళ్లనున్నారు. నామినేటెడ్ పోస్టులు, పార్టీ పదవుల అంశంపై చర్చించే అవకాశం ఉంది. రాష్ట్రంలో 8 నెలలు కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరును సమీక్షించేందుకు CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కతో అధిష్టానం భేటీ కానుంది. ఢిల్లీతో శుక్రవారం జరిగే ఈ భేటీలో ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ, ఇతర ఏఐసీసీ పెద్దలు పాల్గొననున్నట్లు సమాచారం. ఈ భేటీలో పాల్గొనేందుకు ఇవాళ CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఢిల్లీకి వెళ్లనున్నారు. నామినేటెడ్ పోస్టులు, పార్టీ పదవుల అంశంపై చర్చించే అవకాశం ఉంది. మహిళలకు ఏటా 20,000 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు అందజేస్తామని తెలిపారు. వచ్చే 5 ఏళ్లలో మహిళా సంఘాలకు 1,00,000 కోట్ల రుణాలు అందజేస్తామని చెప్పారు. రాష్ట్రంలో ఇల్లు లేని పేదలందరికీ త్వరలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామన్నారు. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గంలో 3,500 ఇళ్లకు భూమి పూజ చేసనున్నారు. గత పాలనలో అప్పు చేసి ప్రగల్భాలు పలికారు. తమ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిజం చేస్తామన్నారు. రైతులకు 2 లక్షల రుణాలు మాఫీ చేశామన్నారు. గత ప్రభుత్వ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 1,00,000 రూపాయలు అర కొరకు మాఫీ చేసిందని, రైతులకు పెరిగిన వడ్డీతో సహా మా ప్రభుత్వం మాఫీ చేసింది. భారతదేశ చరిత్రలో ఇదో చారిత్రాత్మకమైన ఘట్టమని ఆయన పేర్కొన్నారు. 10 ఏళ్లలో 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయకుండా సిగ్గు ఎగ్గు లేకుండా హరీష్ రావు, కేటీఆర్ మాట్లాడుతున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు.
18 వరకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తాను ధనిక రాష్ట్రాన్ని చేతిలో పెడితే ఆ 1,00,000 రూపాయలు కూడా ఒకటేసారి మాఫీ చేయలేక 5 సంవత్సరాలకు 4 ఇన్స్టాల్మెంట్ చేస్తే 5 సంవత్సరాలకి ఆ 1,00,000 రూపాయలు అసలుకి ఆయన చేసిన 4 ఇన్స్టాల్మెంట్స్ వడ్డీకే సరిపోయింది, అసలు అలాగే ఉండిపోయింది. బ్యాంకులు తిరిగి లోన్లు ఇవ్వలే వాళ్ళకి, ఇర్రెగ్యులర్ అకౌంట్ చేసి. రెండోసారి మళ్ళీ 18 నుంచి 2023 వరకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని మాటిచ్చి ఆ 5 సంవత్సరాలు రుణమాఫీ చేయకుండా ఎన్నికల ముందు అరకొరగా కొద్ది చేసి వదిలేశాడు. అటువంటి వాళ్ళు ఈరోజు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఏకదాటిన మీరు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రం మీద భారం వేసి పోతే కూడా మేము ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల వరకు రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని ఆగస్టు 15 కల్లా పూర్తి చేసి బ్యాంకుల్లో 18,000 కోట్ల రూపాయలు వేయటం అనేది ఇది ఒక చారిత్రాత్మక సత్యం. భారతదేశ చరిత్రలో ఒక గొప్ప సువర్ణ అక్షరంతో రాసి 2 లక్షల పైబడి ఉన్నటువంటి వాళ్ళకి రావట్లేదు కాబట్టి వాళ్ళకు కూడా ఇవాళ ధర్నా చేస్తాం, నేను రోడ్డు మీదకి వస్తామని కేటీఆర్ హరీష్ రావు అంటున్నాడు. నువ్వెవరు చేయటానికి? మేమే చెప్తున్నాం ప్రజలకి ఇవ్వటం కోసం ఇది ప్రజాప్రభుత్వం, ఇది ఇక్కడ సంపాదించే ప్రతి పైసా ప్రజల కోసం ఖర్చు పెడతాం, మీలాగా దోపిడీ చేయం, చేయలేమని కూడా చెప్పారు. అదృష్టం కొద్దీ మీ రూపాయలు రుణమాఫీ 10 సంవత్సరాలు చేయనటువంటి మీరు అసలు మీకు ఎక్కడ మోరల్ రైట్ ఉంది? మీరు ఏ ముఖం పెట్టుకొని బయటకు వచ్చి 2 లక్షల రుణమాఫీ కాలేదని రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతూ సిగ్గు ఎక్కువ ఉంది అసలు వీళ్ళిద్దరికి. నిజంగా నాకు ఆ భాష మాట్లాడాలంటే కూడా బాధ అనిపిస్తాం. 10 సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు 1 లక్ష రూపాయలు కూడా రుణమాఫీ చేయలేనటువంటి వాళ్ళు ఇవాళ.
కోల్కతాలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచార ఘటనకు నిరసనగా శ్రీకాకుళంలో సిఐటియు నాయకులు ఆందోళన చేపట్టారు. విద్యార్థిని అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించాలంటూ శ్రీకాకుళం నగర సిఐటియు నాయకుడు తేజేశ్వరరావు అన్నారు. ఆసుపత్రులలో పనిచేసే వైద్య సిబ్బందికి ప్రభుత్వమే రక్షణ కల్పించాలన్నారు. మహిళా వైద్య సిబ్బంది పనిచేసే ప్రదేశంలో రక్షణ సిబ్బంది ఉంచాలని అన్నారు. దీనిపై సమగ్ర చట్టం కేంద్రం రూపొందించాలని డిమాండ్ చేశారు. హత్య చేసిన నిందితులు తప్పించుకునే అవకాశం ఉందని, అందుకు పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వంపై నిందితులు తప్పించుకోకుండా చూడాల్సిన బాధ్యత ఉందని తేజేశ్వరరావు అన్నారు.
కలకత్తా ఆర్జీకేర్ హాస్పిటల్లో 36 గంటల పాటు డ్యూటీ చేస్తున్నటువంటి మెడికల్ విద్యార్థి పైన ఈరోజు హత్య చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి, అలాగే పని ప్రదేశాల్లో వైద్య సిబ్బందికి సమగ్ర రక్షణ చట్టం తీసుకురావాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈరోజు వైద్య విద్యార్థినితో 36 గంటల పాటు విధులు నిర్వహింపజేస్తూ కనీసం మహిళలు ఉండడానికి, తలదాచుకోవడానికి ఓ రెస్ట్ రూమ్ కూడా లేకుండా సెమినార్ హాల్లో నిద్రిస్తున్నటువంటి ఆమెను మొత్తం సామూహిక అత్యాచారం చేసి హత్య చేయడం, అది కూడా రాష్ట్ర ప్రభుత్వం సాధారణ మృతిగా మొదట బయటకు వెల్లడించడం, దాని మీద పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేసిన తర్వాత అలాగే సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్న తర్వాతనే ఎఫ్ఐఆర్ నమోదు చేసి అది హత్యగా బయటికి పెట్టడం జరిగింది. ఈరోజు మమతా బెనర్జీ ప్రభుత్వం దోషులను వెనకేసుకొస్తుంది. ఈరోజు సుప్రీంకోర్టు రోజువారీ తన ప్రగతి నివేదిక ఇవ్వాలని చెప్తే తప్ప ప్రభుత్వం స్పందించలేని పరిస్థితిలో ఉంది. ఈరోజు వైద్య సిబ్బందికి ఏ రకమైన రక్షణ కల్పించకపోతే వాళ్ళు ప్రజలకి ఏ రకంగా సేవలు అందిస్తారని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా సరే ఈ మెడికల్ విద్యార్థి అత్యాచారానికి, హత్యకి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు వైద్య సిబ్బందికి రక్షణకి సమగ్ర రక్షణ చట్టం తీసుకురావాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కృష్ణా జిల్లా గుడివాడలో జనసేన నాయకులు కోల్కతాలో జరిగిన అత్యాచారాన్ని నిరసిస్తూ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ర్యాలీ నిర్వహించామని బూరగడ్డ శ్రీకాంత్ తెలిపారు. అత్యాచారం చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని శ్రీకాంత్ డిమాండ్ చేశారు.
ఈ నెల ఆగస్టు 9వ తారీఖు కోల్కతా నగరంలో డాక్టర్ మౌమిత అత్యాచారం అలాగే అతి క్రూరంగా చంపివేయటాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఎవరైతే డాక్టర్ మౌమిత వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఈ యొక్క కొవ్వొత్తుల ప్రదర్శనని చేయటం జనసేన పార్టీ తరఫున గుడివాడ నియోజకవర్గ నెహ్రూ చౌక్ సెంటర్ ప్రధాన కూడల్లో జనసేన పార్టీ వీర మహిళల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం చాలా బాధాకరం. ఎందుకంటే స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళు గడుస్తున్నా ఆడపిల్లలకి, ముఖ్యంగా వైద్యులకు కూడా రక్షణ లేని పరిస్థితుల్లో మనందరం కూడా ఈ సమాజం ఉంది. కాబట్టి ఎవరైతే మౌమిత అత్యాచారాన్ని చేశారో వారిని వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పి ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి తెలియజేస్తున్నాం. ఆడపిల్లల రక్షణ లేకపోతే మన భారతదేశం ముందుకెళ్లే పరిస్థితి ఉండదు. ఏదైతే అర్ధరాత్రి లెక్కలేకుండా కూడా వైద్య వృత్తిలో ఉండి వారు వైద్యాన్ని కొనసాగిస్తున్న సమయంలో అర్ధరాత్రి 3 గంటల సమయంలో అత్యాచారం చేసి అతి క్రూరంగా చంపడం చాలా బాధాకరం. కాబట్టి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్న స్వతంత్రం వచ్చి ఆడపిల్లకి ఇంకా రక్షణ లేదు. కాబట్టి ఇటువంటి హత్యలకి, ఇటువంటి డాక్టర్లకి, మహిళలకి కూడా ప్రత్యేక రక్షణ కల్పించాలని చెప్పి నేను జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఏదైతే ఈ యొక్క అత్యాచారాన్ని చేసిన నిందితుడు ఉన్నాడో అతన్ని వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ యొక్క ప్రదర్శన చేస్తున్నాం. కాబట్టి వారి ఆత్మకి, డాక్టర్ ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి మేము.
హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నల్గొండ జిల్లాలోని మూసి ప్రాజెక్టు నిండుకుండలా మారింది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల ప్రభావంతో మూసి ప్రాజెక్టుకు వరద ఉధృతి పెరిగింది. దీంతో ప్రాజెక్టు 3 గేట్లు ఎత్తి దిగువకు నీటిని అధికారులు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టుకు 3000 క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లో వస్తుండగా 1930 క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువనకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 645 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 6441 క్యూసెక్కులని నీటి సామర్థ్యంతో ఉంది.
కురుస్తున్న వర్షాలకి మూసికి ఇన్ఫ్లో రావడం జరిగింది. ప్రజెంట్ మూసి వాటర్ లెవెల్ 645కి 643.50 ఉంది. ఇన్ఫ్లో వచ్చేసి 3700 క్యూసెక్స్ ఉంది. అవుట్ఫ్లో వచ్చేసి మనకు 3 గేట్లు, gate number 2, gate number 7, gate number 8 ద్వారా ఒక్కొక్కటి 1 ఫూట్ ఆపరేట్ చేసుకుంటాం. 1930 క్యూసెక్స్ గేట్ల ద్వారా మరియు left canal 200 cusecs, right canal 200 cusecs, 400 cusecs canals ద్వారా అవుట్ఫ్లో వదిలిపెట్టడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన పోలీస్ వాళ్ళకి, రెవెన్యూ వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చామండి. ఇప్పుడు మూసి పరివాహక విలేజెస్ వాళ్ళని అలర్ట్ చేయమని, ఏదన్నా ఉన్నా కూడా అలర్ట్ చేయమని చెప్పాము. నెక్స్ట్ పంచాయతీ సెక్రటరీలకి, ఎంపీడీఓలకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇక్కడ మన మూసి దగ్గర కూడా పర్యాటకులకి హెచ్చరిక బోర్డులు ఉన్నాయండి, కిందికి దిగొద్దు అని. వాటిని వాళ్ళు అనుసరించుకుంటా ఉంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఇన్ఫ్లో ఏమన్నా పెరిగితే as per instructions of higher officers మనం ఇంకా ఫర్దర్ గేట్స్ కూడా ఆపరేట్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు 3 గేట్లు ఒక్కొక్కటి ఒక్కొక్క ఫీట్ అండి. మొత్తం 1930 cusecs outflow.
Most wanted Maoist Hidma battalion 01లో PLGA క్రియాశీలక సభ్యునిగా కొనసాగుతున్న ముఖేష్ కొర్సా అలియాస్ సూర్య పోలీసుల ఎదుట లొంగిపోయాడు. ఛత్తీస్గఢ్ సుకుమా జిల్లా జాగురుగుండ పోలీస్ స్టేషన్ పరిధిలోని సిల్గర్ గ్రామానికి చెందిన ముఖేష్ అనే మైనర్ బాలుడు 2023లో మావోయిస్టు ఉద్యమానికి ప్రభావితుడై మావోయిస్టు పార్టీలో చేరాడు. పలు కేసులలో నిందితుడిగా ఉండటమే కాకుండా గతంలో అనేక ప్రభుత్వ వ్యతిరేక సంఘటనలో ప్రత్యక్షంగా పాల్గొన్నట్లు మల్కన్గిరి పోలీసులు పేర్కొన్నారు. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో గుప్త నిధుల వేటగాళ్లు గుట్టును పోలీసులు రట్టు చేశారు. పురాతన ఆలయాలే లక్ష్యంగా గుప్త నిధుల తవ్వకాలు చేపడుతున్న 5 మందిని అరెస్టు చేసినట్లు డీఎస్పీ రవిబాబు తెలిపారు. పట్టణ శివారు ప్రాంతంలో కుంటి మారమ్మ ఆలయ సమీపంలో అనుమానితులుగా ఇటియన్ వాహనంలో మారణాయుధాలు, గుప్త నిధుల కోసం ఉపయోగించే పరికరాలు, పూజ సామాగ్రి ఉండడంతో అనుమానితులుగా ఉన్న నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఇందులో 3 పరారీలో ఉన్నట్లు ఆయన వివరించారు. గత 3 రోజులలో విచారణలో భాగంగా 5 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు రవిబాబు తెలిపారు.
తనిఖీల్లో భాగంగా నిన్నటి దినం రాత్రి 7:30 PM అప్పుడు కుంటిమారమ్మ గుడి దగ్గర బళ్ళారి రోడ్డులో వాహనాలు తనిఖీ చేస్తుండగా మా ఇన్స్పెక్టరు అలాగే మా ఎస్ఐ వలి వారి సిబ్బంది తనిఖీలు చేస్తుండగా ఒక ఎటియోస్ కారు ఇటువైపు రావడం మీద సమాచారం అందింది. వెంటనే దానిని చెక్ చేయగా దాంట్లో మొత్తము 6 మంది వ్యక్తులు ఉండినారు. విజయ్ కుమార్ ఇంకా ఒక 5 మంది వ్యక్తులు ఉండినారు. వారిలో ముగ్గురిని మా వాళ్ళు పట్టుకోగలిగినారు, ఇంకో ముగ్గురు పారిపోవడం జరిగింది. ఆ ఎటియోస్ కారును చెక్ చేయగా అందులో 3 గుణపాలు, ఒక ఆక్సిజన్ సిలిండరు, ఒక గ్యాస్ సిలిండరు, ఒక సుత్తి, ఇంకా కొంత పూజా సామాగ్రి, అలాగే ఉలులు ఉండటం జరిగింది. ఇవన్నీ వీళ్ళందరూ కర్ణాటక బార్డర్లోకి వెళ్ళి అక్కడ దేవాలయాలు ఏవైనా పురాతన దేవాలయాలు ఉంటే వాటిని పడగొట్టి దాంట్లో నిధి నిక్షేపాల కోసం, అలాగే ఆ టెంపుల్స్లో ఏమైనా వాల్యుబుల్స్, గుడికి సంబంధించిన వాల్యుబుల్స్ ఏవైనా ఉంటే వాటిని దోచుకోవాలనే ప్రయత్నంలో వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎవరైనా అడ్డు వస్తే వాళ్ళను కూడా బలమంగా గాయపరిచి ఈ నేరానికి పూనుకోవాలని వీళ్ళు మాట్లాడుకున్నారు. అంతేకాకుండా వీరిని పట్టుకున్న తర్వాత ఇంకో ఇద్దరు కూడా మన రాయదుర్గం వాళ్ళు వీళ్ళకి అసిస్ట్ చేస్తున్నారనే ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళను కూడా ఈరోజు ఉదయం పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మొత్తము ఒక 5 మందిని పట్టుకోవడం జరిగింది. 5 మందిని పట్టుకొని కేసు రిజిస్టర్ చేసి ఇప్పుడు అరెస్ట్ చేసి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారికి భక్తులు శ్రీ రామకోటి పుస్తకాలను సమర్పించారు. శ్రావణ మాసం ముగింపు సందర్భంగా ఆలయ అర్చకులు ఘనంగా నిమగ్న కార్యక్రమాన్ని నిర్వహించారు. రామకోటి పుస్తకాలను గోదావరి బ్రిడ్జి వద్దకు తీసుకెళ్లి భక్తులందరూ కలిసి నిమజ్జనం చేశారు.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల దివ్యక్షేత్రంలో శ్రావణ మాసంలో రామకోటి నిమజ్జన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి రామభక్తులందరూ కూడా రామకోటిని ఎంతో శ్రద్ధగా రాస్తూ ఉంటారు. రామకోటి రచన వల్ల సర్వకామితాలు తీరతాయని మనకి శాస్త్రం చెబుతోంది. మనకి నామాలలో రామనామం చాలా విశేషమైనది. అందుకనే రామనామాన్ని ఒక్కసారి రాస్తే చాలుట లేదా స్మరించినా చాలుట విశేషమైనటువంటి ఫలితాలను పొందుతామని చెప్పేసి మనకి పురాణం చెబుతోంది. అటువంటి రామనామాన్ని ఎంతో శ్రద్ధగా రాసి అలా రాసినటువంటి నామాన్ని తీసుకొచ్చి భద్రాచల రామచంద్రమూర్తి యొక్క పాదాల చింత సమర్పిస్తూ ఉంటారు అశేష భక్తజనమంతా కూడా. అలా వారందరూ సమర్పించినటువంటి రామకోటిని ఏదైతే ఉందో ఆ
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.